మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఫస్ట్ టైం వేరే ఛానల్లో వీడియో చూసి కాపీ కొట్టానండి. ఈ పచ్చడి చేసే విధానం నాకు నచ్చింది, చెయ్యాలనిపించి చేశాను. ఈ వీడియో ఎప్పుడుదంటే తెల్లవారుజామున 4:30 ఆ ప్రాంతం అప్పుడుదండి. అప్పటికప్పుడే అనుకున్నాం పత్తి చేనికి ముందేయాలండి. అంటే అప్పటికప్పుడు అంటే రాత్రి పడుకునే ముందు అనుకున్నాం రేపు ఉదయాన్నే పత్తి చేనికి ముందేయాలని. ఇక అందుకని అలారం పెట్టుకొని మరి 3:30కు లేచి ఈ పళ్ళన్నీ చేసుకొని తోటలోకి వెళ్ళాను. మరి ఎవరిని చూసి నేను కాపీ కొట్టాను ఏంటన్నది మొత్తం కూడా ఈ లాంగ్ వీడియోలో ఉంటుంది. మరి చూసేద్దామా? ముందు పచ్చడి చేసే విధానం నేను ఒక ఛానల్లో చూశానండి. నేను చూస్తాను, మీరు నా ఛానల్ని ఎట్లా చూస్తారో నేను కొంతమంది ఛానల్స్ అలానే చూస్తాను. కాకపోతే నేను వీడియోలు అప్లోడ్ చేసుకొని రోజు కంటిన్యూగా చూడాలంటే డేటా సరిపోవట్లేదు కాబట్టి అప్పుడప్పుడు చూస్తాను. ఇక నిన్న ఒక ఆవిడ యూట్యూబ్ ఛానల్లో ఈ పచ్చడి చేసే విధానం పెట్టింది, నాకు బాగా నచ్చింది. నేను కూడా చేసి ఎలా ఉందో చూసి మంచిగా వచ్చింది అనుకుంటేనే అప్పుడు మీకు చూపించాలనుకున్నాను. చాలా బాగా వచ్చిందండి. మరి ఎలా చేసుకుందామో చూద్దామా. ముందు స్టవ్ వెలిగించి పచ్చడికి సరిపోను ఆయిల్ వేస్తున్నాను. ఈ పచ్చడికి మళ్ళీ తాలింపు పెట్టే పని లేదు కాబట్టి ఒక్కసారి ఎక్కువ ఆయిల్ వేసానండి. ఇక ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పావు స్పూను మెంతులు, అర స్పూన్ ధనియాలు, అర స్పూను పచ్చెనగపప్పు, అర స్పూన్ ఆవాలు, అర స్పూను జీలకర్ర, ఇవన్నీ కూడా చక్కగా వేయించుతున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత ఎండుమిర్చి ఒక 4-5, చిన్న అల్లం ముక్క కూడా వేసుకోండి. నేను అల్లం ముక్క లేక వేయలేదు, ఆ మేడం అయితే అల్లం ముక్క వేశారు, నేను వేయలేదు, అంతే తేడా. ఎండుమిర్చి వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసి మూత పెట్టాను. పచ్చిమిర్చి మంచిగా వేగిన తర్వాత ముందే కట్ చేసి పెట్టాను కదండి ఉల్లిపాయలు, ఒక 2 చిన్నవి 2 ఉల్లిపాయలు కోసాను, 2 టమాటాలు కూడా కోసాను. కాబట్టి ఇప్పుడు ఉల్లి ముక్కలు వేస్తున్నాను. అంటే పచ్చిమిర్చి వేగిన తర్వాత ఉల్లి ముక్కలు వేసి పచ్చడికి రుచికి సరిపడే అంత కల్లు ఉప్పు కూడా వేసాను. అలాగే ఒక పావు టీ స్పూను పసుపు కూడా వేసాను. ఇక ఇలా ఇవన్నీ వేసేసి మూత పెట్టేశానండి. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసేసి టమాటాలు కట్ చేశాను కదా, 2 టమాటా ముక్కలు కూడా వేసేసి మళ్ళీ మూత పెడుతున్నాను. ఇలా మూత పెట్టడం వల్ల మనకి టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లి ముక్కలు అన్నీ కూడా మెత్తగా మగ్గుతాయి అన్నమాట. ఇక వెల్లుల్లి రెబ్బలు ఒక 5 వేసాను. నేను ఇప్పుడు వేసిన వెల్లుల్లి రెబ్బలు కొంచెం పెద్దగా ఉన్నవి 5 వేసానండి. ఇక వెల్లుల్లి రెబ్బలతో పాటు 2 పిరికిళ్ళ పుదీనా కూడా వేసాను. పుదీనా వేసి పుదీనా మంచిగా మగ్గింది అనుకున్న తర్వాత స్టవ్ బంద్ చేసి చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి మూత పెడుతున్నాను. ఇప్పుడు ఎక్కువ చింతపండు ఫ్రిడ్జ్లో ఉంటుంది కాబట్టి గట్టిగా ఉంటుంది కాబట్టి అందుకని వీటన్నిటిలో పెట్టి మూత పెడితే మెత్తబడుతుందని అలా పెట్టేశాను. చింతపండు మెత్తబడింది. రోలు శుభ్రంగా కడిగేసుకొని రోట్లో వేసుకొని ఈ పచ్చడి నూరుతున్నాను.
పచ్చళ్ళు అసలు అయితే రోట్లో నూరుకుంటే కమ్మగా ఉంటుంది. అయితే ఇప్పుడు సిటీలలో అందరికీ రోళ్ళు అందుబాటులో ఉండట్లేదు కాబట్టి మిక్సీలో వేసి పట్టుకోండి. కాకపోతే మిక్సీలో వేసినప్పుడు మెత్తగా నలక్కోకుండా కొంచెం బరక బరకగా ఉందనుకోండి పచ్చడి బాగుంటుంది. మరీ మెత్తగా పట్టేశారనుకోండి అంత బాగోదు. సరేనా? మిక్సీలో చేసేసుకోండి. చాలామంది ఫీల్ అవుతారు, అక్క మీకు భలే రోలు దగ్గరలో ఉంది, మీకు ఇంట్లో ఉంది, రోట్లో నూరే పచ్చళ్ళు చాలా బాగుంటాయి అని చెప్తుంటారు. కాకపోతే మరి అందరికీ ఉండాలంటే కుదరదు కదా. ముఖ్యంగా సిటీల్లో ఉండాలంటే కుదరదు. అక్కడ తొందరగా దొరకవు, దొరికినా పెట్టాలంటే ప్లేస్ ఉండదు. అందుకని మిక్సీలోనే చేసుకోండి, ఏమి ఇబ్బంది లేదు. కాకపోతే కొంచెం కచ్చా పచ్చ బరకగా ఉండేటట్టు చేసుకోండి. ఇంకా పచ్చడి నేను ఇంట్లోనే రోలు పెట్టుకొని నూరుతున్నానండి. ఎందుకంటే నేను పచ్చడి నూరినప్పటికి టైం అయితే 4:15, 4:30 అట్లా అవుతుంది. ఆ టైంలో బయట దోమలు ఎక్కువగా ఉంటాయండి, మామూలుగా కుట్టవు. అందుకే ఆ దోమలకి భయపడి రోలు ఇలా ఇంట్లో పెట్టుకొని పచ్చడి నూరుతున్నాను. మీరు ముందే అడక్క ముందే నేనే చెప్తున్నాను. ఇంకా పచ్చడి నూరటం అయిపోయిందండి. ఇక ఇందులో మనం నూరేటప్పుడు వేసేవేం లేవు, అన్నీ మగ్గిచ్చేటప్పుడే మొత్తం వేసేసాం కదా. ఒక్క ఉప్పు మాత్రం రుచి చూసుకొని తగ్గినట్టు అనిపిస్తే ఉప్పు వేసుకోండి.
ఇక పచ్చడి నూరటం అయిపోయింది, గిన్నెలోకి తీసేసుకున్నాను. పచ్చడి నూరాను కదా.
నేను ఏ ఛానల్ అయితే చూశానో ఆ మేడం చెప్పారు, ఇడ్లీకి, దోశకి, పూరీకి, చపాతీకి, అన్నంలోకి దేనికైనా ఈ పచ్చడి బాగుంటుందని చెప్పారు. ఇంకా అలా చెప్పబట్టి నేను ఈరోజు పూరీ చేద్దాం అనుకున్నానండి. ఇక పూరీ కోసమని గోధుమ పిండి గిన్నెలో వేసేసి రుచికి సరిపడేంత ఉప్పేసి నూనె వేసి పిండిని కలుపుతున్నాను. మీకు ఇక్కడ చాలామందికి డౌట్ రావచ్చు, గోధుమ పిండి తెల్లగా ఉంది ఏంటి అని. ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు చెప్పానండి, ఇది మైదా పిండి అయితే కాదు, గోధుమ పిండిలోనే ఆట అని, ఆట పూరి పిండి అని ఉంటుంది. అయితే చాలామంది మన వాళ్ళు చెప్పారు ఇలా తెల్లగా ఉన్న పిండి వాడకూడదు అని. అప్పటికి మేము ఎక్కువగా పిండి తెప్పిస్తే ఇద్దరమే కదా, మేమిద్దరమే కదా, పిండి అంతా అట్లే ఉంటుంది అనమాట. ఆ పిండి ఉంది, ఆ పిండి అయిపోయిన దాకా అప్పుడప్పుడు చేసేసుకుందాం. ఆ తర్వాత నుంచి మాత్రం గోధుమ పిండి, అచ్చం గోధుమ పిండి, చపాతీ పిండి తెప్పిద్దామని ఇక ఇప్పుడైతే ప్రస్తుతానికి ఈ పిండే వాడుతున్నాను. మైదా పిండి అయితే కాదు, కానీ దగ్గర దగ్గరగా అదే అంటున్నారు, నాకు కరెక్ట్గా తెలియదు. పిండి కలిపేసానండి. పిండి కలిపిన టయానికి ఇదిగోండి అప్పుడప్పుడప్పుడే తెల్లారుతుంది. అంటే 5:15 అయింది. 5:15 అయినా కానీ తెల్లంగా తెల్లారినట్టే ఉంటుంది. చూడండి, పొద్దు పొద్దున్నే మా దగ్గర ఇక్కడ వాతావరణం బాగుంటుంది. అయితే ఇలా మెస్స గ్రిల్ పెట్టక ముందు చూడ్డానికి భలే ఉండేదండి. ఇది పెట్టిన తర్వాత కొంచెం అది అడ్డుగా ఉంది. చూడ్డానికి వాతావరణం చాలా బాగుంటుంది. ఇంకా ఆ పని ఈ పని చేసుకొని ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ పిండి తీసి ఒకసారి కలిపేసుకొని పూరీలు అయితే వేస్తున్నాను. ముందు స్టవ్ వెలిగించి
కడాయి పెట్టి పూరీకి సరిపడంత నూనె కూడా వేసేసి మళ్ళీ పిండి ఒకసారి కలుపుకొని ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకుంటున్నానండి. నాకైతే పూరీ ప్రెస్తో తప్పితే పూరీలు కర్రతో చేయడం రాదండి.
చాలామంది చపాతీలైనా పూరీలైనా కర్రతోనే చేసేస్తారు. నాకు అలా రాదు. పూరీలు మాత్రం ఇట్లా పూరీ ప్రెస్తోనే చేసుకుంటాను. చపాతీలు చేస్తాను కర్రతో, కానీ చిన్నగా చేస్తాను. అందరూ చేసినట్టు ఫాస్ట్ ఫాస్ట్గా చేయను. కొంతమంది అయితే చపాతీలు ఎంత తొందరగా ఒత్తేస్తారో అసలు, నాకు అస్సలు రాదు అలా తొందర తొందరగా చేసేయటం. ఏదో నాకు ఇట్లా పూరీ ప్రెస్ ఉంది కాబట్టి సరిపోతుంది. ఇక నేను పూరీలు చేసి చేత్తో అంటే కర్రతో చేసి పెట్టాలంటే ఇవాళ మొదలెడితే రేపు పొద్దునకి అవుతాయేమో అనిపించిద్ది. ఇక నాకైతే ఇట్లా అలవాటు అయిపోయింది పూరీ ప్రెస్తోనే. కొంతమంది పూరీ ప్రెస్తో ఇష్టం ఉండదు, నాకు చేత కాదు కాబట్టి ఇక ఇట్లా వెళ్ళిపోతుంది అంతే. ఇక పూరీలు అయితే వేసేస్తున్నా చూడండి. పూరీలు చక్కగా పొంగుతున్నాయి కదా, టేస్ట్ బాగుంటుంది, మంచిగా పొంగుతాయి. కాకపోతే పిండే డౌటు, చాలామంది ఏమో మైదా పిండి అంటున్నారు, కాదు పూరీ పిండి అని నేను అంటాను. అంటే షాప్ వాళ్ళు కూడా అదే చెప్తున్నారండి, పూరీ పిండి వేరు మైదా పిండి వేరు అని చెప్తున్నారు. మైదా పిండి మెత్తగా ఉంటుంది, ఈ పూరీ పిండి గోధుమ పిండిలాగే బరక బరకగా ఉంటుందండి, చూడ్డానికి తెల్లగా ఉంటుంది. నాకు తెలిసి నేనేంటంటే ఎక్కడో విన్నాను, గోధుమల్ని ముందుసారి పిండి తీసేదాన్నేమో గోధుమ పిండి అంటారు, తర్వాత తీసేదాన్ని ఇలా ఆటా పిండి అంటారంట. లాస్ట్కి మిగిలేది ఉంటుంది చూసారా, అది మైదా పిండి అంటారంట. ఎవరో నేను చెప్తే విన్నాను, నేను పోయి చూసానా పెట్టానా, మాకెళ్ళి గోధుమలు కూడా పండవులేండి, కానీ వాటి గురించి తెలియటానికి ఎవరో చెప్తే విన్నాను. ఇక పూరీలు అయితే రెడీ అండి. ప్రస్తుతానికి నేను ఒక్కదాన్నే తింటున్నాను, ఎందుకంటే చాలా పొద్దున్నే కదా, అంత పొద్దున్నే మా వారిని తినమంటే తిననన్నారు. నేను తోటలోకి వెళ్ళాక తింటా, నువ్వు తింటే తిని నా వరకు అయితే బాక్స్లో పెట్టేసాయి అన్నారు. ఇక నేనేంటంటే వీడియో కోసం మళ్ళీ మళ్ళీ అంటే ఇక తోటలోకి పోయి వచ్చాకంటే ఆ టైంలో ఓపిక ఉంటుందో ఉండదో అనేసి ఇలా వీడియో కోసం అయితే తిన్నానండి సారీ. ఇక టిఫిన్ చేసిన తర్వాత తోటలోకి వెళ్ళామండి. మేము తోటలోకి వెళ్ళేసరికి అటు ఇటుగా 6:15 ఏమో అవుతుంది. టైం చూసుకోం కదా కరెక్ట్గా అనుకోవటమే. ఇక లియోగాడిని కూడా మాతో తీసుకెళ్ళామండి. వాడిని ఒకసారి కట్టేసిన, కానీ వాడి గోలకు తట్టుకోలేక వదిలేసిన.
ఇక వాడైతే వాడి ఇష్టం వచ్చినట్టు తిరుగుతుండు అనమాట. మామూలుగా తిరగట్లా, ఎట్ట పడితే అట్ట తిరిగి మల్లెపూలాగా ఉండేవాడు మసిబొగ్గులాగా అయిపోయాడు అనమాట లాస్ట్ వరకు. చూడండి, మల్లెపూలా ఉన్న లియోగాడు మసిబొగ్గు అబ్బెబ్బెబ్బే ఎట్ట పూసుకుండో అసలు, మామూలుగా పూసుకోలేదు. సర్లే వాడి ఇష్టం, ఈ ఒక్కరోజేలే అని వదిలేసాము. ఇక మా వారు మందు కట్టలు సీల్ తీసి మందు కలుపుతున్నారు. ఇద్దరం కలిసి మందు కలిపేసామండి. అయితే చాలామంది అంటారు మమ్మల్ని చూసి పాటలు పాడుతున్నారు, ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేముందిలే అని పాడుతున్నారు. నిజం చెప్పాలంటే చూడటానికే అలా అనిపిస్తుందండి. అబ్బా చేసేటప్పుడు మహా కష్టంగా ఉంటుందన్నమాట. నాకు అనిపిస్తుంది ఎప్పుడు పని మొదలెడతాను చూసారా, అప్పుడేమో నిజంగానే ఆడుతూ పాడుతూ పని అన్నట్టుంటుంది. పని మొత్తం అయిపోయాక ఉంటుంది అమ్మా అయ్యా నాయనా అనిపిస్తుంది అనమాట. ఎన్ని రోజులు స్వామి ఈ కష్టాలు, ఎండనక వాననక చలనక అని అనిపిస్తుంది అనమాట. తాతలు ముత్తాతలు అత్తయ్య గారు మామయ్య గారు కూడా గుర్తుకొస్తారు. అదండి. ఇక లియోగాడు చూశారు కదా, నేను ముందే వేస్తుంటే అదేదో తినేది అన్నట్టుగా మీద దూకుతుంది చూసారా. వాడికి ఒక బకెట్ నెత్తిన పెట్టినట్టయితే తెలిసేది, అప్పుడు అర్థమయ్యేది. ఇంకొకసారి చేలోకి రాను బాబోయ్ అనిపించేదేమన్నమాట. ఇక ముందు వేయటం అయితే అయిపోయిందండి. అప్పటికి టైము ఉదయం 6:30కి స్టార్ట్ చేస్తే పావుతక్కువ 12 గంటలకి అయిపోయింది. అది కూడా ఉరుకులు పరుగులు పెట్టి మందు వేయబట్టి అయిపోయింది. ఇక ఇంటికి వెళ్ళి మళ్ళీ పని చేసుకోవాలి, అన్నం వండుకోవాలి, కూర చేసుకోవాలి. ఎవరి కోసం? నా కోసమే లేండి. ఇది మందు వేయటం అయిపోయి షెడ్లోకి వచ్చా. చూడండి వీడు చూడండి, ఇదిగోండి. అబ్బే అసలు లియోగాడేనా, మన లియోగాడేనండి, మీరు గుర్తుపట్టారా? చూడండి వాడు అవతారం. ఇదిగోండి ఇంటికి వెళ్ళాక వంట చేసుకోవటానికే నాకు పెద్ద కష్టంగా ఉంది. ఇప్పుడు మళ్ళీ వీడికి వెళ్ళగానే స్నానం చేపియాలి. ఇక అక్కడి నుంచి ఇంటికి వచ్చేసామండి. వీడికి స్నానం చేయించా, ముందు పనులు పక్కన పెట్టి స్నానం చేయించా. స్నానం చేయించేది వీడియో తీయలేదండి, తీసిన కాడ నుంచి మళ్ళీ ఏయో కామెంట్లు పెడతారు. వీడికి చక్కగా స్నానం చేపిస్తే నిద్ర కళ్ళ మీదకి వస్తుంది చూడండి, మంచి మత్తులో ఉన్నాడు లియోగాడు. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి అబ్బా ప్లీజ్.